ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వారాహి నవరాత్రులు ఎవరు చెయ్యాలి, ఎవరు చేయకూడదు, వారాహి నవరాత్రులు తేలికగా చేసుకునే విధానం ఏంటి, వారాహి అమ్మవారి పూజ చేస్తే ఎటువంటి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి, ఈ పూర్తి వివరాలు అన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహి అమ్మ నవరాత్రులు అంటే దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ యొక్క వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంది. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు యొక్క అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వాన్ని వారాహి అంటారు. వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తాయి. అయితే అమ్మవారి యొక్క స్వరూపాన్ని కనుక చూస్తే వరాహముఖంతో ఉంటుంది, అష్టభుజాలతో అంటే 8 చేతులతో ఉంటుంది. శంఖ, చక్ర, హల, ముసల, పాశ, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు వారాహి అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారినే మహావారాహి, అలాగే బృహద్వారాహి అని అంటారు. వారాహి అమ్మవారిని పూజిస్తే అహంకారం తగ్గిపోతుంది. అలాగే మనకు కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. మరియు శత్రువుల నుండి రక్షణ కూడా వారాహి అమ్మవారి యొక్క పూజ వల్ల మనకు లభిస్తుంది. వారాహి అమ్మవారు సస్య దేవత కావటంతో ఈ 9 రోజులు అమ్మవారి చిత్రపటాన్ని పొలంలో ఉంచి పూజలు చేస్తే పంటలు బాగా పండుతాయని కూడా ఒక నమ్మకం ఉంది. వారాహి అమ్మవారిని నవరాత్రులు చేసేవారికి నరఘోష, దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. వారాహి అమ్మవారి ఫోటోని ఇంట్లో అందరూ పెట్టుకోవచ్చు. అంటే ఈ యొక్క వారాహి అమ్మవారి పూజ ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనే దాని గురించి చాలా మందికి అనుమానం ఉంటుంది. చాలా మంది వారాహి అమ్మవారిని పూజించాలంటే కూడా భయపడుతూ ఉంటారు. కానీ ఈ విధమైనటువంటి భయం అనేది అస్సలు అవసరం లేదండి. వారాహి అమ్మవారిని ఎవరైనా సరే పూజించవచ్చు. వారాహి అమ్మవారి ఫోటోని ఇంట్లో అందరూ పెట్టుకోవచ్చు. ఫోటోకి కానీ లేదా విగ్రహానికి కానీ నిత్యం ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అంటే నవరాత్రులు చేసే రోజుల్లో నిత్యం ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. 9 రోజులు పూజ చేసిన తర్వాత ఈ యొక్క ఫోటోని కాని లేదా విగ్రహాన్ని కాని తీసి పక్కన పెట్టేయాలి. వారాహి అమ్మవారిని పూజించి కష్టాల నుండి విముక్తి పొందుకోవాలని, శత్రువుల నుండి రక్షణ పొందుకోవాలని మనం మనసులో కోరుకోవాలి. ఏ వ్యక్తికైనా సరే జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషం అనేది కలుగుతుంది. అలాంటి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయాందోళనల వంటివి తొలగటానికి వారాహి మాత పూజ అనేది చాలా విశేషమైంది.
సమాజంలో కీర్తి కలగటానికి, గుర్తింపు పొందటానికి, అనుకున్న పనుల్లో విజయాన్ని పొందటానికి కూడా వారాహిదేవిని పూజించటం, వారాహి నవరాత్రులు చేయటం వల్ల సత్ఫలితాలు పొందవచ్చని మనకు ఆధ్యాత్మికవేత్తలు కూడా చెబుతున్నారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రులు ఒకటి. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. అంటే లలిత యొక్క రథ, గజ, తురగ, సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అని అంటారు. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే కనుక వరాహముఖంతో అష్టభుజాలతో దర్శనమిస్తుంది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిలోని ఆంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయటానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయటానికి వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్లేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీవిద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే, బుద్ధిస్వరూప మంత్రణ్యు పసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవి కవచంలో అయో రక్షతు వారాహి అన్నట్లు ఈ తల్లి ప్రాణ సంరక్షణి. ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లటానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయటం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనపడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవస్వామి అగస్తుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి దండనాథ సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రణి, వార్తాళి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని మహావారాహి అమ్మ పాదాలను పట్టి ప్రార్థన చేయాలి. అయితే ఈ వారాహి అమ్మ నవరాత్రులు ఎవరైనా చేయవచ్చు, కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదాహరణకు ఉపనయనం కానివారు, పూర్వ సువాసినులు, బ్రహ్మచారులు కూడా వారాహి ఆరాధన చేయవచ్చు. అయితే వారాహి నవరాత్రులు పురుషులు, స్త్రీలు మరియు పిల్లలు అందరూ కూడా జరుపుకోవచ్చు. పితృదేవతల తిథి ఉన్న రోజున వారిని పూజించిన తర్వాత మిగతా పూజలను కూడా చేయవచ్చు. నవరాత్రులు 9 రోజులు చేయలేకపోతే కనుక ఎన్నాళ్లు చేయగలిగితే అన్ని రోజులు చేసుకోవచ్చు. అయితే వారాహీదేవి నవరాత్రులు సర్వ సంపదలను ప్రసాదించే అమ్మవారి ఆరాధన అని ఆధ్యాత్మికవేత్తలు తెలుపుతున్నారు. అయితే వారాహి అమ్మవారి నవరాత్రులు ఇంట్లో చేయటానికి సులువైన పద్ధతి కనుక చూస్తే ముందుగా అమ్మవారి విగ్రహం కానీ లేదా ఫోటోను కానీ సిద్ధం చేసుకోండి. నవరాత్రులకు ముందు ఒకరోజు ఉపవాసం చేయవచ్చు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత అమ్మవారికి పూజ చేయండి. మంత్రాలు పఠించి నైవేద్యం సమర్పించి దీపారాధన చేయండి. భక్తి శ్రద్ధలతో పూజలు చేయండి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అయితే అమ్మవారి విగ్రహం లేదా ఫోటోను సిద్ధం చేసుకుని పూజా సామాగ్రిగా గంధం, పసుపు, కుంకుమ, పువ్వులు, దీపాలు, నైవేద్యం మరియు ఇతర పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోండి. ఉదయం స్నానం చేసిన తర్వాత అమ్మవారి విగ్రహం ముందు దీపారాధన చేయండి. మంత్రాలు పఠించండి. ప్రతిరోజు అంటే ఈ యొక్క నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి నైవేద్యం ఖచ్చితంగా సమర్పించండి. పండ్లు కావచ్చు, పాలు మరియు ఇతర తీపి పదార్థాలు ఏవైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే ప్రతిరోజు రాత్రి సమయంలో కూడా అమ్మవారిని పూజించాలి. మంత్రాలు పఠించి దీపారాధన చేయండి. నవరాత్రులు ముగిసిన తర్వాత అమ్మవారికి మళ్లీ పూజ చేయండి మరియు ధన్యవాదాలు చెప్పండి. అంటే అమ్మ మీ కోరికలను తీర్చినట్లుగా భావించి అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేయండి. ఈ విధంగా నవరాత్రులను తేలికగా జరుపుకోవచ్చు. వారాహీదేవిని పూజించటం వల్ల జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. పూజించేటప్పుడు భక్తి మరియు శ్రద్ధ ఖచ్చితంగా అవసరం. అంటే ఏదో పూజ చేస్తున్నాం కదా అని, అందరూ చేస్తున్నారు కదా అని మేము చేయటం అని కాదండి. వారాహి అమ్మవారిని పూజించేటప్పుడు భక్తి మరియు శ్రద్ధతో ఉండాలి. నవరాత్రుల సమయంలో ఉపవాసం పాటించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వారాహీదేవిని పూజించేటప్పుడు అమ్మవారి మంత్రాలను పఠిస్తే మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా వారాహి అమ్మవారి నవరాత్రులు చేయదలుచుకున్నవారు మీరు ఎటువంటి సంకోచం లేకుండా వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకోవచ్చండి. అంటే ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనే విషయంలో కూడా మీకు సందేహం అవసరం లేదు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో అమ్మను ఆరాధించడం ద్వారా మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆర్థిక పురోగతి లభిస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.